అందరికీ నమస్కారం. నేను మీ Swaroopa Venkatesham. Welcome to Devi Silks అండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar LPT market. LPT మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, 118, 119. ఈరోజు లక్కీ డ్రా అండి. 7000 తీసుకున్న వాళ్ళకి 50 మెంబర్స్లో ఇద్దరికి 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ ఇవ్వబడుతుంది. 24 క్యారెట్స్లో మీకు గోల్డ్ కాయిన్ కూడా చూపించబడడం జరిగింది. ఇప్పుడైతే లైవ్లో మేము నేమ్ కూడా చెప్తున్నాము. ఇందులో మీకు ఎవరికన్నా నెంబరు మీరు తీసుకున్నది డేట్ అయితే మన 22 నుంచి
22nd 1st 2020.
జనవరి 1 22 నుంచి మనకు సెకండ్ 22 వరకు, ఫిబ్రవరి 2 నుంచి ఎంతవరకు?
రేపు సెకండ్ దాకా తీసుకున్నాము.
ఫిబ్రవరి 2 వరకు తీస్తున్నామండి 50 మెంబర్స్లో. ఇందులో ఎవరైనా మిస్ అయినా మాకు కాల్ చేయవచ్చు. మళ్ళీ సెకండ్ డ్రాలో కూడా మీకు అవకాశం ఉంటుంది. ఇది ఒక నెంబర్, ఫస్ట్ నెంబర్ వాణి మేడం గారు ఉప్పల్లో. ఇలా అని ప్రతి ఒక్కటి మీకు లైవ్లోనే చూపిస్తున్నాము. శోభా మేడం ఉప్పల్. ఏం లేదు. రోజా గారు వీళ్ళు కూడా రాధా గోపాలం వీళ్ళు యుఎస్ నుంచి పర్చేజ్ చేశారండి. రెగ్యులర్ కస్టమర్, చాలా తీసుకుంటారు వీళ్ళు. Thank you madam. Varshita Mehdipatnam గారు, వర్షిత గారు. ఇందులో మీకు ఫస్ట్ తారీఖు నుంచి 22 తారీఖు వరకు మీరు ఎవరైనా తీసుకున్నా ఇందులో నెంబర్ రాకపోయినా మాకు చెప్పొచ్చండి. మేము నెక్స్ట్ డ్రాలో కూడా వేస్తాము. ఎవరైనా మిస్టేక్ అయితే సాధ్యమైనంత వరకు కాదు, బై మిస్టేక్. దివ్య ఇక్కడ చింపురు, అది ఇక్కడ కనుక దివ్య గారు అడ్రస్ రాయలేదు. ఫోన్ నెంబర్స్ అయితే ప్రతి ఒక్కరి ఉన్నాయి మేడం. మీకు ఇప్పుడు లైవ్లో కూడా ఇప్పుడు ఏంటంటే స్టేటస్లో కూడా పెట్టాము, అందులో చూడండి, చూస్తే మనకి తెలుస్తుంది.
హరిత, బెంగళూరు.
హరిత బెంగళూరు.
వీళ్ళంతా ఆన్లైన్లో ఈ మంత్లో చేసుకున్నవారు, లైవ్ ఆన్లైన్లో బుకింగ్. బిందు బెంగళూరు, స్వాతి మలక్పేట,
రమాదేవి.
రమాదేవి ప్రవీణ్ రెడ్డి,
శిరీష బాకర్.
శిరీష గారు బాకారం.
ఓకే.
వేరే తీసావా? శిరీష బాకారం. వేరే స్లిప్ వేసి ముందు తీశారు.
తనుశ్రీ బాకర్. తనుశ్రీ బాకర్. వీళ్ళు రెండు సీట్లు ఉంటాయి.
తనుశ్రీ బాకారం,
వెంకటేష్.
వెంకటేష్,
రెండు మూడు ఉంటాయి. మూడు వచ్చినాయి.
వీక్షిత బాకారం, చైత్ర గారు, ఇది కూడా బాకారం. అరుణ దమ్మాయిగూడ, అరుణ గారు దమ్మాయిగూడ, రమణమ్మ గారు దమ్మాయిగూడ. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ కొలీగ్స్ కలిసి తీసుకున్నారండి. జయలక్ష్మి గారు, జ్యోతిక గారు, సాయి ప్రియ సికింద్రాబాద్, రాజేశ్వరి గారు, సౌండ్ వినబడుతుంది. శ్రీజ గారు అత్తాపూర్,
పుష్పలత లింగంపల్లి.
పుష్పలత గారు లింగంపల్లి. మాధవి గారు యాచారం. భాగ్యమ్మ గారు యాచారం.
క్రాంతి.
క్రాంతి గారు ఇబ్రాహీపట్నం.
ఇబ్రహీంపట్నం. శిరీష
శిరీషారెడ్డి మియాపూర్.
అనన్య.
అనన్య మియాపూర్.
లక్ష్మి వనస్థలీపురం.
లక్ష్మి గారు వనస్థలిపురం. శాంతి వనస్థలిపురం. కనపడుతుంది. జ్యోతి నాగూర్.
డాక్టర్ గారు.
ఇంకా లేదు. ఇట్లా
మలిని.
మణిదీప్ గారు, మణిదీప్ గౌడ్.
అశ్విని మహబూబ్ నగర్.
అశ్విని గారు మహబూబ్ నగర్. వీళ్ళంతా 22 జనవరి 22 నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళు, స్టార్ట్ అయిన వాళ్ళండి. ఫిబ్రవరి 22 వరకు ఎంత? ఫిబ్రవరి 50 మెంబర్స్లో మనం వీళ్ళంతా ఉన్నారు.
రాఘవేందర్ గౌడ్.
రాఘవేందర్ గౌడ్ మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్. లావణ్య మహబూబ్ నగర్.
లావణ్య గారు మహబూబ్ నగర్.
గీత చిత్రలేఅవుట్.
లతా గారు చిత్ర లేఅవుట్. శ్రీదేవి.
ఇదెందుకు అది? శాంతి వనస్థలిపురం. శాంతి గారు వనస్థలిపురం అండి.
వైట్.
చూసారా? లలిత గారు నాగోల్. ఉషా గారు నాగోల్. ఇదేంటి? కల్లమ్మ గారు.
గ్రీన్.
కల్లమ్మ గారు ఇక్కడ ఇబ్రాహీపట్నం. ఇది
ఫతేనగర్. ఫతేనగర్.
శృతి ఫతేనగర్. జయశ్రీ గారు మౌలాలి. నిర్మలాదేవి గారు మలక్పేట. మాధవి గారు బడంగపేట. లలిత గారు బగన్పేట. ఏం పేరు? బడంగపేట.
చూపించాలి ఇక్కడ.
చూపి పేరు చెప్తున్నా.
చూపిరా.
అరే, ఎన్ సరిత గారు.
మాదేవి గారు, హస్తినాపురం. ఇందులో ఇప్పుడు 50 స్టిక్కర్స్ వచ్చాయండి, 50 మందివి. ఇప్పుడు డ్రా తీయబడుతుంది.
కదా, ఒక చిన్న పాపతో అయితే ఈరోజు మనం లక్కీ డ్రా తీస్తున్నాం. అమ్మాయి పేరు ఏం పేరు పాప? అద్విత. మన ఎల్పిటి మార్కెట్లకి అమ్మాయి కూడా బట్టలు చూడడానికి వచ్చింది వాళ్ళ పేరెంట్స్ తోటి. చిన్న పాపతో అయితే లక్కీ డ్రా మనం తీస్తున్నాం. తీయమ్మా.
ఇందులో ఒకటి తిన్నాను,
ఒకటే తీయాలి.
ఒకటి ఒకటి వన్.
Right, very good.
Lavanya గారు,
లావణ్య గారు ఒకసారి చూడండి మేడం ఇక్కడ. రైట్, లావణ్య గారు మహబూబ్ నగర్. ఈరోజు లక్కీ డ్రాలో ఫస్ట్ పేరు మీకే వచ్చింది madam. First number 1 lucky person మీరే, లావణ్య, మహబూబ్ నగర్.
కంగ్రాచులేషన్ అండి.
కంగ్రాట్స్ మేడం మీకు.
మా దేవి సిల్క్స్ నుండి మీకు first lucky draw 1 gram gold coin వచ్చింది. కంగ్రాచులేషన్.
సో నెంబర్ వచ్చేసి 38 కూపన్ నెంబర్.
మళ్ళీ ఒకటి తీయాలి మమ్మీ.
బిల్ నెంబర్ వచ్చేసి 611.
Thank you sir.
Sir ఇప్పుడే లక్కీ డ్రా కూపన్ తీయడం జరిగింది. మీకు ఇందులో గోల్డ్ కాయిన్ వచ్చింది సార్.
Thank you sir.
రేపు మీరు ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చి గోల్డ్ కాయిన్ రిసీవ్ చేసుకోగలరు సార్.
Sir
రేపు షాప్ దగ్గరకు వచ్చి గోల్డ్ కాయిన్ తీసుకోగలరు.
ఈయనే ఒకటి ఇప్పుడు వచ్చినా ఏం లేదు.
సరే, మా వాళ్ళు హైదరాబాద్ ఉండి చెప్తా సార్, వాళ్ళు వచ్చి తీసుకుంటారు.
Okay sir, okay sir,
ఇది నెట్వర్క్ వస్తలేదు.
okay sir, పంపించండి పంపించండి.
వన్ తీయాలి మమ్మీ. ఓకేనా?
మళ్ళీ ఒకటి తీయాలమ్మా.
ఓకేనా?
రాఘవేంద్ర గౌడ,
లేదు సార్, లావణ్య, అందులోనే ఒకరి పేరు లావణ్య.
లావణ్య, ఓకే.
ఇంకొకటి అయితే తీస్తున్నారు చూడండి.
వన్.
ఒకటి తీయాలి. Very good. Second person వచ్చేసి చైత్ర బాకారం.
బాగా నెంబర్, బిల్ నెంబర్
బాకారం. బిల్ నెంబర్ వచ్చేసి 481, 484, 84.
4
484.
ఇల్లు ఇల్లుకి వచ్చిందా?
అందరు కూడా అద్వైతికి మీరిద్దరు కూడా thanks చెప్పాలి.
కంగ్రాచులేషన్ అండి.
మొయినాబాద్.
చైత్ర బాకారం మీకు కూడా కంగ్రాచులేషన్స్ మేడం. ఒకసారి అందరు చప్పట్లు కొట్టి.
మేడం గారు, మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా మాకు చాక్లెట్ ఇవ్వాలి.
Thank you అండి, thank
thank you అండి. లైవ్ చూస్తున్నటువంటి ఎల్పిటి మార్కెట్లో దేవి సిల్క్స్ షాప్ కస్టమర్లకి అందరికి కూడా ధన్యవాదాలు. ఇట్లా.